అందరికీ నమస్కారం. దుర్గాదేవి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వృషభ రాశి వారి వీడియోలు వస్తూ ఉంటాయి. వృషభ రాశి వారు 3 శుభవార్తలు అలాగే 2 అశుభవార్తలు వినబోతున్నారు. ప్రేమించిన స్త్రీ కూడా చాలా వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం ఉంది. ఏంటో తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును.
వృషభ రాశి వారు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రాశి వారికి 3 శుభవార్తలు వినేటువంటి అదృష్టం కలగబోతోంది. అలాగే 2 అశుభవార్తలు వినేటువంటి అవకాశం కూడా ఉంది. ఏంటో చెప్తాను వినండి. మొదటి శుభవార్త వచ్చి వివాహాలు జరక్క ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కానీ, అలాగే ప్రేమ వివాహాల కోసం ఎదురు చూస్తూ ప్రేమించిన వాళ్ళు దక్కక బాధపడుతున్నటువంటి వారికి ఇది చక్కటి శుభవార్త. మీకు మంచిగా వివాహం అవుతుంది. అలాగే ప్రేమించుకున్నటువంటి ప్రేమికులకి ప్రేమించిన వాళ్ళతో వివాహం అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే రెండవ శుభవార్త, ఉద్యోగ అవకాశాలు లేక బాధలు పడుతూ మీ బంధువులు మీకు కావాల్సిన వాళ్ళు హేళన చేస్తూ అనేక రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీరు ఆర్థికంగా ఎదగలేక మానసికంగా బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారికి కూడా చాలా చక్కగా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనబడుతుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉండి ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటువంటి వారికి చక్కటి ప్రమోషన్స్ వచ్చి పై స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనబడుతుంది. అలాగే మూడవ శుభవార్త వచ్చేసి ఆర్థికమైన మార్పు. అలాగే ప్రతి మనిషి కోరుకునేది సొంత ఇల్లు లేదా సొంత వాహనం కోరుకుంటారు. అది ఆర్థిక పరిస్థితుల వల్ల అది నెరవేరకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే సొంత ఇల్లు కానీ నూతన వాహనాలు, కార్లు కొనుక్కునేటువంటి అవకాశం కనబడుతుంది. మీరు సొంత ఇల్లు కొనుక్కున్నాం లేదా సొంత బండి కొనుక్కున్నాం అన్న శుభవార్త వింటారు. వృషభ రాశి వారికి 2 అశుభవార్తలు చెప్తాను వినండి. మొదటిది, మీరు దూర ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ దూర ప్రయాణాల్లో వాహన ప్రమాదాలు ఎక్కువగా కనబడుతున్నాయి. వాహన ప్రమాదాల నుంచి తప్పించుకోవాలి అనుకుంటే ఒక నిమ్మక బండు మీరు బండిలో పెట్టుకొని జై దుర్గామాత అని 11 సార్లు తలుచుకొని మీరు బయలుదేరినట్లయితే విజయం చేరుకుంటుంది. అలాగే రెండో అశుభవార్త, మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మీకు వెన్నుపోటు పొడిచి దూరం వెళ్ళిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. ఇందాక 2 శుభవార్తలలో ప్రేమించిన వాళ్ళతో వివాహం అవుతుందని చెప్పారని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రేమించి గతంలో ప్రేమించుకునేటి ఏ ఇబ్బందులు లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి వివాహం జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో ప్రేమించుకున్నటువంటి వాళ్ళు ఒక 5 నెలలు 6 నెలలు అలాంటి వాళ్ళు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతారు.